Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీలో అన్నదాతలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా జారీ చేసింది. ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం ఈ రైతులందరికీ కూడా అసలు వర్తించదని, దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అదేవిధంగా పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఇవేంటో కూడా మీరు తెలుసుకోవాలి. ఈ యొక్క మార్గదర్శకాలు అనేది కూడా ఖచ్చితంగా పాటించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నిలబెట్టుకుంటూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి సిద్ధమైంది. ప్రతి కుటుంబంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందని, కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అర్హులైన రైతుల జాబితాలను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుంది. అంతేకాకుండా మరిన్ని వివరాలను త్వరలోనే వె వెలువడిస్తామని, ఖచ్చితంగా ఈ యొక్క మార్గదర్శకాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఇలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే జమ అవడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటికే పలు హామీలను అమలు చేయగా ఈ నెలలో మరో రెండు హామీలను నెరవేర్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ రెండు పథకాల్లో ముఖ్యమైన పథకం ఏమంటే అన్నదాత సుఖీభవ. ఒక్కో రైతుకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని అయితే ఎన్నికల సమయంలో కూడా తెలియజేశారు. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సహాయం అందించాలని అయితే నిర్ణయం తీసుకుంది.
ఏపీ ప్రభుత్వం అందించే ఇరవై వేలను మూడు విడతల్లో ఇస్తారు. ఈ ఇరవై వేల్లో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే ఆరు వేలను కూడా కలుపుతారు. అటవీ భూములపై హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను తయారు చేస్తారు. ఈ నెల ఇరవై తేదీలోపు ఈ జాబితాను వెబ్సైట్లోకి నమోదు చేయాలి. ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తామని అయితే చెప్పిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇక ఈ యొక్క పథకాన్ని అనేది కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా భార్య, భర్త, పిల్లలు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. అలాగే అలా పరిగణిస్తున్నటువంటి వారికి మాత్రమే పెళ్ళైన పిల్లలను వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులే అని ప్రభుత్వం తెలిపింది. కానీ ఆర్థికంగా బాగా ఉన్నవారికి ఈ పథకం అనేది కూడా వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుత లోకసభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగ బద్ధ పదవులు నిర్వహించిన లేదా నిర్వహిస్తున్న వారు ఈ పథకానికి అర్హులు కారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రతిపాదకన చేసేవారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే కారు. ఇటు నెలకు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు అనర్హులే. అయితే multi tasking staff, class four, group D ఉద్యోగులకు మినహాయింపు ఉంది. ఈ పథకానికి వారు అర్హులవుతారు. ఇక ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అనర్హులు. గతేడాది పన్ను చెల్లించిన వారు ఈ పథకం కింద డబ్బులు పొందలేరు. వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చిన ఈ పథకానికి అనర్హులనైతే తెలిపారు. పీఎం కిసాన్ని మెరుగ్గా అమలు చేయడానికి కేంద్రం కొన్ని సూచనలు అనేది కూడా చేసింది. రైతుల ఐడి నెంబర్లో ఆధార్ వివరాలు సరిచేయాలని, చనిపోయిన వారి పేర్లను తొలగించాలని, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లను నమోదు చేయాలనైతే సూచించింది. గిరిజన శాఖతో మాట్లాడుతూ
शुगर
అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులను ఎంపిక చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జూన్ పన్నెండవ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని టీడీపీ కార్యకర్తలకు సూచించారు. ఇక తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకు స్కూళ్ళు ప్రారంభించే ముందు పదహైదు వేల రూపాయలు అనేది కూడా ఇస్తామని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో మిగిలిన చాలా కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లను నియమించాలని, మిగిలిన నామినేటెడ్ పోస్టులకు కూడా త్వరలోనే భర్తీ చేస్తామనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక ఈ యొక్క మార్గదర్శకాలు అనేది కూడా మీరు విన్నారు కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవయో తారీఖు లోపు వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవాలని, ఆ యొక్క మార్గదర్శకాలు అనేది కూడా పాటించి ఇంకా అనర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది కాబట్టి ఇక అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ నిధులు విడుదలవుతున్నటువంటి రైతులను మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోండి. ఇక తొంభై శాతం పీఎం కిసాన్ ఆధారంగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకోసమే ఈ నెల ఇరవై తారీఖు వరకు గడువు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెంపొందించింది. ఈ నెల ఇరవై లోపల ఖచ్చితంగా అర్హుల జాబితాను విడుదల చేసి రైతులందరి ఖాతాలలో కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఒకవేళ ఏమైనా మీ కుటుంబంలో ఎవరి పేరు మీద అయితే పట్టాదారు పాస్బుక్ ఉందైతే ఉంటుందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి రైతు ఒకవేళ మీ కుటుంబంలో మరణిస్తే వెంటనే కూడా ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా వారి పేరు నుంచి తొలగించి మీ పేరు మీద కూడా రిజిస్టర్ చేయించుకోండి. అలా చేసుకుంటేనే మీకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది.
నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది కూడా రైతులు కోల్పోతారు. తర్వాత మళ్ళీ తిరిగి వారి యొక్క ఖాతాలలో కూడా జమ కావని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో కూడా మాట్లాడి ఈ యొక్క వివరాలు అనేది కూడా తెలియజేశారు. ఇక పీఎం కిసాన్ నిధులతో పాటునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జూన్ మొదటి వారంలో రైతుల యొక్క అకౌంట్లో కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి వెంటనే కూడా ఆ లోపల అంటే ఈ నెల ఇరవయో తారీఖు లోపు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, అలా దరఖాస్తు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకాలకు సంబంధించి డబ్బులైతే జమ అవడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ కావని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే పదే పదే సూచించింది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా అందజేస్తూనే వస్తున్నాం. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో కొత్తగా అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోండి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి కూడా వాటి ఆధారంగానే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ వస్తున్నాయి. అందుకోసమే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ యొక్క పీఎం కిసాన్ నిధులైతే జమ అవుతాయి. జమ అయ్యేటప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఈ నెల చివరాఖరులో కానీ జూన్ మొదటి వారంలో కానీ డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అప్డేట్ అనేది కూడా ఈ నెల ఇరవై తారీఖున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.